తుర్కయంజాల్ పురపాలక సంఘం ఆధ్వర్యంలో పరిణయ కన్వెన్షన్ హాల్లో కౌన్సిల్ సాధారణ సమావేశం మరియు వీడ్కోల సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మరియు గౌరవ తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy హాజరయ్యారు. Municipality chairperson Shrimati Malreddy Anuradha Ramreddy, vice chairman Gundlapalli Haritha Dhanraj, municipal commissioner Amarender Reddy, TSAT chairman Venugopal Reddy, కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. కౌన్సిల్ సాధారణ సమావేశంలో మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై సమాలోచన జరిపి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నారు. అనంతరం కౌన్సిలర్ల పదవీకాలం ముగియనుండడంతో వీడ్కోలు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసి కౌన్సిలర్లను ఘనంగా సత్కరించారు.
పెట్టిండో ఆ కబ్జాలు మీ మీ గ్రామాల నుంచి నాకు లెటర్ ద్వారా కానీ టెలిఫోన్ ద్వారా కానీ ఎవరు కబ్జా పెట్టిండో ప్రభుత్వ భూములను అవన్నీ మా దృష్టికి తెండి. ఆ గ్రామాలలో ఉండే ప్రభుత్వ భూములను పేదలకు తీసుకొని పంచుతామని ఇక్కడి నుండే నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చెప్తున్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. నాయకులు కూడా మీరు చెప్పండి, ఫలానా దగ్గర మీరంతా ఈ తుర్కయంజాలకు సంబంధించిన మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు మీరందరూ చెప్పండి, ఎక్కడన్నా ఫలానా నాయకుడు కబ్జా పెట్టిండు, ఇది తీయవలసిందే, ఇది ప్రభుత్వ భూమి అంటే ప్రభుత్వ భూమి అయితే 24 గంటల్లో అక్కడ బోర్డు పెట్టించి పేదలకు పంచుతా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈ ధైర్యం ఎందుకు చెప్తున్నా? అధికారులు చెయ్యాలి, కరెక్ట్గా ఉంటేనే చేస్తారు, నిజంగా తప్పు జరిగితే తీస్తారు, తప్పు లేకుంటే డెఫినెట్గా వాళ్ళది వాళ్ళకే ఉంటుంది. అది ఏదో అధికారం ఉందని ఇష్టం ఉన్నట్టుగా భూములలో వాళ్ళు చేసుకుంటే అది నడవదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రజల పాలన, మా కాంగ్రెస్ పార్టీ మల్రెడ్డి రంగారెడ్డి కూడా ఎక్కడన్నా కబ్జా పెడితే ఒక్క ఇంచు కూడా లేకుండా తీసి పంచి పెడతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే నేను చెప్తున్నా, ప్రజల కోసం మనం వచ్చినాం, ప్రజాపాలన చేయాలనుకుంటున్నాం. మిగతా రాజకీయ పార్టీలందరినీ కూడా కోరుతున్నా, ఇక్కడ కాదు మొత్తం నియోజకవర్గంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలను కూడా ఇక్కడి నుంచే కోరుతున్నా, మీరందరూ రేషన్ కార్డు ఇచ్చే దాంట్లో, పింఛన్లు ఇచ్చే దాంట్లో, ఇండ్లు ఇచ్చే దాంట్లో, కరెంటు బిల్లు ఇచ్చే దాంట్లో, గ్యాస్ సిలిండర్లు ఇచ్చే దాంట్లో, మహిళలకు 2,000 12,000 రూపాయలు ఇచ్చే దాంట్లో ఎక్కడైనా అందకపోతే అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా నా దృష్టికి వాట్సాప్లో పెట్టండి, అన్నీ కూడా సరిచేసి అర్హులై ఉంటే వాళ్ళందరికీ కూడా ఇప్పిస్తా అని చెప్పి ఇక్కడి నుండే చెప్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. ఎక్కడైతే పారదర్శకత లేదో అది పారదర్శకత్వంగానే ప్రభుత్వానికి ఉండే హక్కు ప్రకారంగానే చేస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. Thank you very much. దీంతో పాటుగా
కావాలని మనం ప్రపోజల్ చేసినాం, మన కౌన్సిల్ తీర్మానం నుంచి అదేగా సీఎం గారికి లెటర్ పోతుందంటే చాలా సంతోషంగా ఉంది. మన దగ్గర ఎన్ని భూములు అమ్ముకున్నా కానీ, మనకి ఎన్ని ఫండ్స్ ఇచ్చినా కానీ మన మున్సిపాలిటీకి ఇంకా చాలా అవసరం ఉంటుంది. కాబట్టి మెయిన్గా ఈ వాటర్ పైప్ లైన్ కోసం ఇప్పుడు మన కౌన్సిల్ తీర్మానం చేస్తుంది. హెచ్ఎండబ్ల్యూఎస్ దగ్గర నుంచి రాకపోతే మనం వేసుకునే రోడ్ల కింద గాను తప్పకుండా మనము వాటర్ పైప్ లైన్ వేసుకోవాలి. అదే ఎన్ని డ్రైనేజీలు కంప్లీట్ చేస్తున్నాం కాబట్టి మనకి ఎస్టీపీ కూడా మస్తు చాలా అవసరం ఉంది. చెరువు కలుషితం కాకుండా మనం ఇన్ని పనులు చేసినామని ఇంత ఆనందంగా ఉన్నా చెరువు కూడా పాడు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అది కూడా త్వరగా వర్క్ స్టార్ట్ అయ్యేలాగా, అది ఎందుకు వర్క్ స్టార్ట్ కావాలంటే ఆల్రెడీ అది ల్యాండ్ కోసం సర్వే జరుగుతుంది కాబట్టి త్వరగతిన అది కూడా స్టార్ట్ అవ్వాలని మున్సిపల్ ప్రజలందరి తరపున కోరుకుంటున్నాను.